Welcome to Kadanagallu YouTube channel అండి. ఈ వీడియో అనేది రిజర్వేషన్ల యొక్క చరిత్రకు సంబంధించి పార్ట్ టూ వీడియో అండి. ఈ వీడియో కంటే ముందు రిజర్వేషన్ల చరిత్ర పార్ట్ వన్ అనేది వీడియో చేయడం వీడియో చేయడం జరిగింది. ఆ వీడియో లోపల మనకు రిజర్వేషన్ల యొక్క history ఏంటి, రిజర్వేషన్లు ఎందుకు కొరకు తీసుకురావాల్సి వచ్చింది, ఆ రిజర్వేషన్లకు సంబంధించి రాజ్యాంగం లోపల ఉన్న ఆర్టికల్ ఏంది, అలాగే క్రిమిలేయర్ విధానం ఎందుకు తీసుకురావాల్సి వచ్చింది అనే విషయాల గురించి ఆ వీడియోలో తెలియజేయడం జరిగింది. అలాగే ఆ వీడియో లోపల మనకు విద్యకు సంబంధించిన రిజర్వేషన్లు ఏ విధంగా అమలు చేయబడ్డాయి అనేది మనకు స్పష్టంగా తెలుసుకోవడం జరిగింది. అయితే ఈ వీడియో లోపల రిజర్వేషన్ల చరిత్ర పార్ట్ టూ అనే ఈ వీడియో లోపల ఉద్యోగాలలో రిజర్వేషన్లు ఏ విధంగా కల్పించబడ్డాయి మన దేశం లోపల అనేది ఇక్కడ వివరంగా చూద్దామండి. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాకు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్య, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరెన్నో యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇంకా లేట్ చేయకుండా మనం సబ్జెక్ట్లోకి వచ్చేద్దాం. సమాజంలో ఉన్న ప్రజల యొక్క సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన వర్గాల యొక్క వారిని కాస్త ముందుకు తెచ్చే తీసుకొచ్చేటందుకు రిజర్వేషన్లు అనేవి కల్పించబడ్డాయి. అయితే ఆ రిజర్వేషన్లకు సంబంధించి మనకు రాజ్యాంగం లోపల ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రిజర్వేషన్లు అనేవి ఇవ్వబడ ఇవ్వబడ్డాయి. అయితే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ జనాభా ప్రకారంగా ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్సీ ఎస్టీలకు ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వబడ్డాయి. అయితే ఓబీసీలకు మాత్రం రిజర్వేషన్లు కేంద్రం డైరెక్ట్గా ఇవ్వకుండా ఆయా రాష్ట్రాల పరిధిలోకి తోసేసింది. కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తే కొన్ని మరి కొన్ని రాష్ట్రాలు అమలు చేయలేదు. అదేవిధంగా ఉద్యోగ నియామకాలలో కూడా ఇదే పద్ధతిని అవలంబిస్తున్నారు. మనకు ఎస్సీ ఎస్టీలకు కేంద్రమే రిజర్వేషన్లు ఇచ్చింది కాబట్టి ఆ రాష్ట్రాల పరిధిలో ఉన్న ఓబీసీల యొక్క రిజర్వేషన్కు సంబంధించి మొట్టమొదట కాలేల్కర్ కమిటీ అనేది కేంద్రానికి సిఫార్సు చేయడం జరిగింది. బీసీలకు కూడా రిజర్వేషన్లు ఉండాలనే ఉద్దేశంతో వాళ్ళు సిఫార్సు చేసినప్పటికీ కేంద్ర ప్రభుత్వం అనేది పట్టించుకోలేదు. ఆ తర్వాత బీపీ మండల్ కమిషన్ వేయబడింది. మండల్ కమిషన్ ఆధారంగానే బీసీలకు ఇరవై ఏడు శాతం reservation అనేది కల్పించడం జరిగింది. అయితే ఈ రిజర్వేషన్లు కూడా మనకు దేశంలో ఉన్న ముప్పై ఆరు రాష్ట్రాలలో కూడా కేవలం పది మాత్రమే రాష్ట్రాలు అమలు చేయబడ్డాయి. యూపీ, బీహార్ మరియు మహారాష్ట్ర, గుజరాత్, తమిళనాడు, కర్ణాటక, అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, ఈ విధంగా కేవలం ఒక పది రాష్ట్రాలు మాత్రమే అమలు చేయడం జరిగింది. మిగతా రాష్ట్రాలు రిజర్వేషన్లకు సంబంధించి ఎటువంటి చర్యలు తీసుకోలేదని చెప్పొచ్చు. అయితే ఈ అమలు చేసిన రాష్ట్రాలు కూడా సరిగ్గా అమలు చేయలేకపోయినాయి. దాని ద్వారానే ఆయా రాష్ట్రాల లోపల ఉద్యమాలు రావడం జరిగింది. రిజర్వేషన్లకు సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాలలో రిజర్వేషన్లకు సంబంధించి ఉద్యమాలు జరిగినాయి. ఆ ప్రధానంగా జరిగిన ఉద్యమాలను కనుక మనం ఒకసారి గమనించినట్లయితే కర్ణాటక, మహారాష్ట్రలో మరియు తమిళనాడులో, ఆంధ్రప్రదేశ్లో తో పాటు ఇంకా కొన్ని రాష్ట్రాలలో కూడా జరిగినాయి. అయితే మనం ఒకసారి కర్ణాటక రాష్ట్రంలో జరిగిన ఉద్యమం కనుక చూసుకున్నట్టయితే అప్పటి ప్రభుత్వం, కర్ణాటకలో ఉన్న అప్పటి స్టేట్ ప్రభుత్వం యాభై ఏడు శాతం అందరికీ కలిపి రిజర్వేషన్లు ఉండే విధంగా చూసుకున్నట్టయితే, ఇక కర్ణాటక లోపల ముందుగా ఆయా రాష్ట్రాలలో ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాలు జరిగిన తీరును బట్టి మనం ఒకసారి కర్ణాటకలో కనుక చూసుకున్నట్టయితే కర్ణాటక లోపల మనకు యాభై ఏడు శాతం రిజర్వేషన్లు ఇస్తామని చెప్పింది. అంటే అప్పటికే మనకు పదిహేను శాతం ఎస్సీలకు ఉన్నాయి. ఉన్నట్టయితే కర్ణాటక రాష్ట్రం లోపల అప్పటికే ఉన్న ఎస్సీ రిజర్వేషన్లు పదిహేను శాతం కేంద్రం కల్పించింది ఆల్రెడీ, ఏడు శాతం ఎస్టీలకు ఆల్రెడీ కేంద్రం కల్పించింది. కాబట్టి కనీసం బీసీలకు థర్టీ ఫైవ్ పర్సెంట్ అయినా reservation ఉండాలనే ఉద్దేశంతో మొత్తం వీటన్నింటిని కలిపి యాభై ఏడు శాతం రిజర్వేషన్లు ఉండే విధంగా మనకు కర్ణాటక రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అయితే దీంతో అక్కడి రాష్ట్రాలు దీంతో ఆ రాష్ట్రంలోని కొందరు వ్యక్తులు కోర్టుకు వెళ్ళడంతో కోర్టుకు ఏమని వెళ్ళిండ్రు అనేది చూసుకున్నట్టయితే యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఉండరాదు అనేది ఒక సుప్రీంకోర్టు నియమం ఉంది. ఆ నియమం ప్రకారంగా ఇది యాభై ఏడు శాతం అవుతుంది కాబట్టి ఈ రిజర్వేషన్లు చెల్లవి అనేది కోర్టు తీర్పు సారాంశం. కాబట్టి ఈ రిజర్వేషన్లను కర్ణాటక రాష్ట్రం అమలు చేయలేకపోయింది. అయితే ఆ తర్వాత కొంతకాలానికి అంటే నైన్టీన్ నైంటీ త్రీ లోపల ఈ ఉద్యమాలు అలాగే జరుగుతూ ఉండడంతో నైన్టీన్ నైంటీ త్రీ లోపల అదే కర్ణాటక రాష్ట్రము. అయితే మనము ఇక్కడ గమనించవలసింది ఏంటంటే మొదట్లో యాభై ఏడు శాతానికి ఒప్పుకొని సుప్రీంకోర్టు ఆర్డరు ఆ తర్వాత డెబ్బై తొమ్మిది శాతం reservation ఇవ్వడానికి ఏ విధంగా ఒప్పుకున్నారు అనేది మీకు డౌట్ రావచ్చు. అయితే దీనికి కర్ణాటక పాటించిన విధానం ఏంటనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే కర్ణాటక ప్రభుత్వము అప్పటి అప్పుడున్న కేంద్రంతో మాట్లాడి అరవై ఏడవ రాజ్యాంగ సవరణ చేపట్టింది. ఆ సవరణ లోపల దాని ద్వారా ఏం చేసిందంటే రిజర్వేషన్లు యాభై శాతానికి మించి పెంచుకోవచ్చు కర్ణాటక రాష్ట్రానికి అనేది ఆ రాజ్యాంగం లోపల ఉన్న సవరణ లోపల ఉన్న సారాంశం. ఆ తర్వాత ఏం చేసిందంటే మనకు న్యాయ సమీక్షకు లోనయ్యే అవకాశం ఉంది కాబట్టి ఈ రాజ్యాంగ సవరణ అంశాన్ని మనకు న్యాయ సమీక్షకు లోను కాకుండా ఏడవ షెడ్యూల్ లోపల సారీ ఈ రాజ్యాంగ సవరణ అంశాన్ని తొమ్మిదవ షెడ్యూల్ లోపల చేర్చింది. తొమ్మిదవ షెడ్యూల్ లోపల చేర్చబడింది. ఈ తొమ్మిదవ షెడ్యూల్ ఏం చెప్తుంది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఇది సుప్రీంకోర్టు యొక్క న్యాయ సమీక్ష అధికారానికి గురి కాకుండా ఉండేందుకు కాపాడుతుంది. కాబట్టి ఈ షెడ్యూల్ లోపల చేర్చడం తొమ్మిదవ షెడ్యూల్ లోపల చేర్చడం ద్వారా న్యాయ సమీక్ష గురి కాకుండా వీరికి ఇక్కడ డెబ్బై తొమ్మిది శాతం రిజర్వేషన్లు కర్ణాటక ప్రభుత్వం ఇవ్వగలిగింది. అయితే ఇదే విధానాన్ని ఆ తర్వాత రాష్ట్రాలు కూడా ఫాలో అయ్యేటానికి అవకాశం ఉండగా నైన్టీన్ నైంటీ ఫోర్ లోపల తమిళనాడు ప్రభుత్వము ఇదే విధానాన్ని అనుసరించి ఆ రాష్ట్రం లోపల అరవై తొమ్మిది శాతంగా తమిళనాడు ప్రభుత్వం reservation పెంచడం జరిగింది. అప్పుడున్న మన ఉమ్మడి ఏపీ లోపల ఉద్యోగాల లోపల ఉన్న రిజర్వేషన్ల పరిస్థితి ఏందనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఏపీ లోపల అప్పటికే జనాభా అనుసరించి ఎస్సీలకు పద్నాలుగు శాతం, ఎస్టీలు మనతోటి కొంత ఎక్కువ ఉంటారు కాబట్టి ఎనిమిది శాతం reservation అనేది అప్పటికి ఇవ్వడం జరిగింది. అప్పటికి ఓబీసీలకు రిజర్వేషన్లు అనేటివి ఎలాంటి రిజర్వేషన్లు లేవు మన దగ్గర. అయితే ఈ రిజర్వేషన్లను ఓబీసీలు కూడా ఉద్యోగాలలో రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో చాలా కాలం పోరాడిండ్రు, ఉద్యమాలు జరిగినాయి. ఆ ఉద్యమాల ఫలితంగానే మన నైన్టీన్ సెవెంటీ ఇయర్ లోపల అనంతరామన్ కమిషన్ అనంతరామన్ కమిషన్ ఇరవై ఐదు శాతం రిజర్వేషన్లు ఇవ్వాలనేది సిఫార్సు చేసింది. అది కూడా ఏ విధంగా అనేది మనం చూసుకున్నట్టయితే ఇప్పుడున్న ఏబిసిడి వర్గీకరణ ప్రకారం, ఏబిసిడి అనే వర్గీకరణ ప్రకారం ఇంకా అనంతరామన్ కమిషన్ ప్రకారంగా చూసుకున్నట్టయితే బీసీలకు ఇరవై ఐదు శాతం reservation ఇవ్వాలని చెప్పారు. ఆ reservation కూడా ఏం జరిగిందంటే ఆల్రెడీ మనకు ఏబిసిడి అనే వర్గీకరణ జరిగి ఉన్నది కాబట్టి ఏ వర్గీకరణకు ఏడు శాతం, బి బీసీ బిలో ఉన్న వాళ్ళకు పది శాతం, సిలో ఉన్న వాళ్ళకు ఒక శాతం, డిలో ఉన్న వాళ్ళకు ఏడు శాతంగా మనకు reservation అనేది కేటాయించడం జరిగింది. అయితే మనకి ఇక్కడ గమనించాల్సింది ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ ఉన్న ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ వాళ్ళ యొక్క జనాభా మన రాష్ట్రం లోపల ఏ విధంగా ఉందో అదే నిష్పత్తి లోపల వాళ్ళకు పూర్తి స్థాయిలో రిజర్వేషన్లు దక్కినాయి. అయితే యాభై శాతం పైచిలుకు ఉన్న బీసీలకు మాత్రం కేవలం ఇరవై ఐదు శాతం మాత్రమే reservation ఇవ్వడం అనేది ఇక్కడ మనం గమనించదగిన విషయం. దీంతో మరికొన్నాళ్లకు బీసీలలో కూడా చైతన్యం వచ్చి అక్కడక్కడ కొన్ని ఆందోళనలను చెలరేగడం వల్ల కానీ, లేదా అప్పటి ప్రభుత్వాల యొక్క ప్రభుత్వ ఏర్పాటు కోసం చేసే ప్రయత్నాల ద్వారా కానీ, అప్పటి కొందరు రాజకీయ నాయకుల ప్రోద్బలంతో కానీ మనకు బీసీలు కూడా రిజర్వేషన్లు కావాలని కోరడంతో అనంతరం అప్పటి రాజకీయ పరిస్థితుల ప్రభావంతో మనకు నైన్టీన్ ఎయిటీ టూ సంవత్సరం లోపల నైన్టీన్ ఎయిటీ టూ సంవత్సరం లోపల మురళీధర్ రావు కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ కమిషన్ ఏం చెప్పిందంటే బీసీలు చాలా ఎక్కువగా ఉన్నారు, ఈ ఇరవై ఐదు శాతం reservation వాళ్ళకి సరిపోదు కాబట్టి ఇరవై ఐదు శాతం నుండి నలభై నాలుగు శాతానికి రిజర్వేషన్లు పెంచాలి అనేది సిఫార్సు చేసింది. అయితే ఈ సిఫార్సు అనేది అప్పటి ప్రభుత్వం అమలు చేయడానికి ప్రయత్నం చేసినట్టు కనిపించినప్పటికీ కూడా అమలు నోచుకోలేదు. ఇక రిజర్వేషన్లకు సంబంధించి ఆ తర్వాత ఏం జరిగింది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే నైన్టీన్ ఎయిటీ త్రీ నుండి ఎయిటీ నైన్ వరకు nineteen eighty three to eighty nine వరకు ఎన్టీఆర్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అయితే ఈ ప్రభుత్వాన్ని పడగొట్టి ఏ విధంగానైనా లబ్ధి పొందాలనే ఉద్దేశంతో అప్పటి కాంగ్రెస్ నాయకులు ఏం చేసిండ్రంటే నైన్టీన్ ఎయిటీ సిక్స్ సంవత్సరం లోపల అప్పటి కాంగ్రెస్ నాయకులు ఐదు శాతం నుండి నలభై నాలుగు శాతానికి బీసీలకు రిజర్వేషన్లు పెంచుతామని అన్నారు. ఆ విధంగా అధికారంలోకి రావాలని ప్రయత్నం చేసిండ్రు. కానీ దానికి తగ్గట్లుగా ఎటువంటి చర్యలు తీసుకోలేదు. దాంతో భయపడిన అప్పటి టీడీపీ ప్రభుత్వం ఏం చేసిందంటే మనకు పార్టీ అధికారంలో నుండి పడిపోతుందని భావించిన అప్పటి ఎన్టీఆర్ ప్రభుత్వం ఏం చేసిందని అంటే మనకు వారు డైరెక్ట్గానే వారే ఇదే సంవత్సరం లోపల ఇరవై ఐదు శాతం నుండి నలభై నాలుగు శాతానికి పెంచుతున్నట్లు చెప్పిండ్రు టీడీపీ. అయితే పెంచుతున్నట్లు జీవో అయితే విడుదల చేసిండ్రు. ఈ జీవో విడుదల కాగానే అప్పటి అగ్రకులాల నాయకత్వం ముందుండి లొల్లి పెట్టినాయి. దాని ద్వారా శాంతి భద్రతల సమస్య ఏర్పడింది. సుమారు రెండు నెలల పాటు స్కూళ్ళు కానీ, కళాశాలలు కానీ, యూనివర్సిటీలు కానీ, ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా బంద్ చేయబడ్డాయి. దాంతో శాంతి భద్రతల సమస్య ఏర్పడినప్పటికీ ఈ రిజర్వేషన్లను బీసీలకు ఇంతగానం ఇవ్వదనే ఉద్దేశంతో అగ్రకులాలు, అదేవిధంగా మాకు కంపల్సరీగా మా జనాభాకు తగ్గట్టుగా రిజర్వేషన్లు ఉండవలసిందే అని బీసీలు రోడ్డెక్కారు. ఆ తర్వాత ఈ రోడ్డెక్క రోడ్డెక్కడంతో శాంతి భద్రతల సమస్య ఏర్పడింది. దీనికి ప్రధానంగా అప్పుడు వార్తా కథనాలు రాస్తున్న వార్తాపత్రికలన్నీ కూడా ఉన్నత కులాలకు చెందిన వారివి, అగ్రకులాలకు చెందిన వారివి కావడంతో వాళ్ళు అగ్రకులాల వారి యొక్క అభిప్రాయానికే సపోర్ట్ చేశారు కానీ బీసీల యొక్క అభిప్రాయాలకు ఎటువంటి ఇంపార్టెన్స్ ఇవ్వలేదు. అదేవిధంగా పోలీసు వ్యవస్థ కూడా ప్రభుత్వ ఆధీనంలో ఉంది. వాస్తవానికి టీడీపీకి ఈ రిజర్వేషన్లు ఇవ్వాలని లేదు, కానీ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది కాంగ్రెస్ వల్ల. కాబట్టి ఎక్కడ మా పదవి పోతుందో లేకుంటే ఎక్కడ మా ప్రభుత్వం పడిపోతుందో అనే ఉద్దేశంతో మాత్రమే వాళ్ళు ఇచ్చారు. నిజానికి వాళ్ళకి ఇవ్వాలని లేదు కాబట్టి వాళ్ళు జీవో ఇచ్చినట్టే ఇచ్చి అగ్రకులాలను లేపి కూర్చుని పెట్టి బీసీలకు అన్యాయం చేయడం అనేది ఆ కాలంలో జరిగింది. అయితే అందుకు ప్రభుత్వమే పోలీసుల సహకారంతో పరోక్షంగా సహకరించింది. అలాగే వార వార్తాపత్రికలు, ప్రసార సాధనాలన్నీ కూడా ఆ కాలం లోపల ప్రభుత్వ ఆదేశాలకు అనుగుణంగానే పనిచేయడం వల్ల బీసీలకు తగిన స్థాయి లోపల రిజర్వేషన్ల పెంపు అనేది నడవలేదు. దాంతో రిజర్వేషన్లు పెరుగుదలకు సంబంధించి పెద్ద ఎత్తున అల్లర్లు చెలరేగడం, లొల్లి కావడంతో కులాల వారు ఏం చేశారంటే కోర్టుకు వెళ్ళి హైకోర్టు ద్వారా హైకోర్టు ద్వారా వెళ్ళడంతో యాభై శాతం రిజర్వేషన్లు మించి ఉన్నాయి కాబట్టి, అంటే నలభై నాలుగు శాతం వీరికి, ఎస్సీలకు పద్నాలుగు శాతం, ఎస్టీలకు ఎనిమిది శాతం, మొత్తంగా యాభై శాతం రిజర్వేషన్లు దాటుతున్నాయి కాబట్టి ఈ సుప్రీంకోర్టు తీర్పు ప్రకారంగా ఈ ఇక్కడ ఇచ్చిన టీడీపీ పార్టీ వారు ఇచ్చిన రిజర్వేషన్లు చెల్లవని హైకోర్టు తీర్పునిచ్చింది. దాంతో మరొకసారి బీసీలకు reservation వచ్చినట్టే వచ్చి దూరం అయిందని చెప్పొచ్చు. అయితే అప్పట్లో నిజంగా టీడీపీ ప్రభుత్వం కనుక అనుకున్నట్టయితే కేంద్రంలో కూడా తనకు ప్రాధాన్యత ఉన్నది, కేంద్ర ప్రభుత్వం లోపల కూడా. అయితే వీళ్ళు గతంలో ఇచ్చినట్టుగా అంటే నైంటీ త్రీ నైంటీ ఫోర్ సంవత్సరం లోపల nineteen ninety three Karnataka, nineteen ninety ఫోర్లో తమిళనాడు ఇక్కడ. అయితే అప్పుడు నిజంగా టీడీపీ ప్రభుత్వానికి కూడా కేంద్రంలో మంచి సహకారమే ఉండింది. నిజంగా బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాలంటే అంతకుముందే ఫాలో అయినట్టుగా కర్ణాటక మరియు తమిళనాడు ఫాలో అయినట్టుగా నైన్టీన్ నైన్టీ త్రీ లోపల కర్ణాటక డెబ్బై మూడు శాతం reservation పొందింది కేంద్ర ప్రభుత్వ సహకారంతో. అలాగే తమిళనాడు ప్రభుత్వం నైన్టీ ఫోర్ లోపల తమిళనాడు ప్రభుత్వం అరవై మూడు అరవై తొమ్మిది శాతం reservation అనేది పొందడం జరిగింది. కానీ అటువంటి చిత్తశుద్ధి అప్పటి టీడీపీ ప్రభుత్వానికి లేకపోవడం వల్ల కనీసం మించి ఎక్కువ ఉందని ఆ కోర్టు సాకుతోటి తప్పించుకున్నది. ఇక మరికొంతకాలానికి అప్పటి కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ఆర్ వైఎస్ రాజశేఖర రెడ్డి మనకు ఈ రిజర్వేషన్లకు సంబంధించిన అంశంలోకి వస్తాడు. అయితే ఆయన చెప్పింది ఏంటంటే అప్పటికే ఎస్సీలకు పద్నాలుగు శాతం reservation ఉంది, ఎస్టీలకు ఎనిమిది శాతం reservation ఉంది, బీసీలకు ఇరవై ఐదు శాతం reservation ఉంది. అయితే ముస్లింల ఓట్లను ఏ విధంగానైనా సరే సంపాదించాలనే ఉద్దేశంతో ఆ సమయం లోపల ఆయన బీసీలలోనే ఒక సపరేట్ కేటగిరీ, అప్పటికే ఏబిసిడి అనే కేటగిరీలు ఉన్నాయి. ఆ కేటగిరీకి అనుబంధంగా మరొక బీసీఈ కేటగిరీ అనేది సృష్టించి దానికి నాలుగు శాతం reservation ఇస్తున్నట్టు చెప్పారు. దాంతో ముస్లింలకు నాలుగు శాతం reservation ఇవ్వడం వల్ల అప్పటికే ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్లకు తోడు అవి నలభై ఎనిమిది శాతం ఉండగా ముస్లింలకు ఇచ్చిన నాలుగు శాతం రిజర్వేషన్తో కలుపుకొని యాభై ఒకటి శాతం reservation అనేది కావడం జరిగింది. అయితే దీంతో కొందరు హైకోర్టుకు వెళ్ళడంతో హైకోర్టు గతంలో ఇచ్చిన నైన్టీన్ సిక్స్టీ త్రీ లోపల ఇచ్చిన సుప్రీంకోర్టు ఆదేశాలకు అనుగుణంగా ఈ రిజర్వేషన్లు అనేవి యాభై శాతంకి మించి ఉన్నాయి, అంటే యాభై ఒకటి శాతం ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వేషన్లు చెల్లవు అని చెప్పింది. దాంతో అప్పటి వైఎస్ఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే ఏదో హడావిడిగా ముస్లింలకు ఎలాగైనా రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో హడావిడిగా అప్పటి బీసీ కమిషన్ చేత కొంత సర్వే నిర్వహించింది. ఆ సర్వే నిర్వహించి ఆ సర్వే అనేది సర్వే సారాంశం ఏంటంటే ముస్లింలకు మత ప్రాతిపదికన మేము రిజర్వేషన్లు ఇవ్వడం లేదు, వారు వెనుకబడి ఉన్నారు కాబట్టి వారి యొక్క వృత్తుల ఆధారంగా రిజర్వేషన్లు నాలుగు శాతం కల్పిస్తున్నట్టుగా ఆర్డినెన్స్ మాత్రం తీసుకురాగలిగింది. అయితే ఆ ఆర్డినెన్స్ పై కొందరు సుప్రీంకోర్టుకు మళ్ళీ వెళ్ళడం జరిగింది. అయితే సుప్రీంకోర్టుకు వెళ్తే సుప్రీంకోర్టు ఏం చెప్పింది అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే సుప్రీంకోర్టు చెప్పిన దాని ప్రకారం హైకోర్టు కొట్టేసింది. హైకోర్టు నుండి పంచాయతీ సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టు చెప్పింది ఏంటంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న నిర్వహించిన బీసీ కమిషన్ సర్వే అనేది శాస్త్రీయబద్ధంగా లేదు. అదేవిధంగా ముస్లింలకు ఇస్తున్న reservation అనేది సుప్రీంకోర్టు యొక్క తుది తీర్పుకు లోబడి ఉంటుంది కాబట్టి ఈ రిజర్వేషన్ను ఎప్పుడైనా సరే సమీక్షించడానికి అవకాశం ఉందని చెప్పి అక్కడితోనే ఆపేసింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనము సామాజికంగా ఆర్థికంగా వెనుక వెనుకబడిన కులాలకు రాజకీయంగా కూడా తగిన ప్రాతినిధ్యం కల్పించాలనేది ఆనాడు ఏర్పడిన డిమాండ్. అయితే దానికి సంబంధించి మనము ఈ history ని కనుక ఒకసారి గమనించినట్టయితే రాజకీయ వ్యవస్థలో కూడా రిజర్వేషన్లు అవసరం, విద్యలో రిజర్వేషన్లు అవసరమైన, ఉద్యోగ కల్పనలో రిజర్వేషన్లు అవసరమైన, అదేవిధంగా రాజకీయాలలో కూడా రిజర్వేషన్లు అవసరం అనేది ఏ విధంగా వచ్చింది అనేది మనం ఒకసారి గతంలో నుండి ఇప్పటివరకు కూడా history కనుక మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఈ రిజర్వేషన్ల వ్యవస్థకు సంబంధించి రాజకీయంగా రిజర్వేషన్లు అనేది ఒకసారి చూసుకున్నట్టయితే ఆ కాలం లోపల అంటే మన దేశాన్ని పరిపాలించిన కాలం లోపల బ్రిటిషర్లు ఏం చేసిండ్రంటే నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల పంతొమ్మిది లోపల భారత ప్రభుత్వ చట్టం అనేది బ్రిటిషర్లు ఏర్పాటు చేసిండ్రని చెప్పొచ్చు. బ్రిటిష్ వాళ్ళు ఏర్పాటు చేసిండ్రు. ఈ బ్రిటిష్ వాళ్ళు నైన్టీన్ నైన్టీన్ చట్టం లోపల ఏం చేసిండ్రంటే రాజకీయ వ్యవస్థకు సంబంధించి reservation అంశం చూసుకున్నట్టయితే దాని లోపల ఇక్కడ వెనుకబడిన వర్గాలకు రిజర్వేషన్లు ఉండాలనేది వీళ్ళు చెప్పింది. అలాగే ఇంకొకటి ఏం చెప్పిందంటే మైనార్టీలు అప్పటి పరిస్థితులకు అనుగుణంగా మైనార్టీలకు కూడా రిజర్వేషన్లు ఉండాలనేది చెప్పింది. అయితే ఈ రిజర్వేషన్లు వీళ్ళు ఎక్కడెక్కడ ఇచ్చింది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే వీళ్ళు కేంద్రం లోపల అంటే సెంట్రల్ రాజకీయ వ్యవస్థ లోపల రిజర్వేషన్లు కల్పించడం జరిగింది. అదేవిధంగా స్టేట్లు అంటే అప్పట్లో ప్రావిన్స్లు అనేవాళ్ళు, అంటే స్టేట్ల, ఇప్పుడు మనం వీటినే స్టేట్స్ అని పిలుచుకుంటున్నాం. వీళ్ళు సెంట్రల్ లోపల అలాగే స్టేట్ లోపల రిజర్వేషన్లు రాజకీయంగా ఇవ్వాలనే ఉద్దేశంతో నైన్టీన్ నైన్టీన్ భారత ప్రభుత్వ చట్టం లోపల రిజర్వేషన్లు అనేది కల్పించడం జరిగింది. అయితే ఇది రిజర్వేషన్లకు సంబంధించి రాజకీయంగా మొట్టమొదటి తొలరి అని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత వీళ్ళు తెచ్చిన మరొక చట్టం ఏంటంటే నైన్టీన్ థర్టీ ఫైవ్ సంవత్సరం లోపల ఏర్పాటు చేయబడిన భారత ప్రభుత్వ చట్టం ప్రకారం ఇప్పటికీ ఈ భారత ప్రభుత్వ చట్టం నైన్టీన్ థర్టీ ఫైవ్లో ఏర్పడిన చట్టమే మన రాజ్యాంగం లోపల ఎక్కువగా ప్రభావం చూపిస్తుందని చెప్పొచ్చు. అయితే నైన్టీన్ థర్టీ ఫైవ్ భారత ప్రభుత్వ చట్టం లోపల రిజర్వేషన్లకు సంబంధించి ఏం చేసిందంటే ఇక్కడ ఈ వెనుకబడిన వర్గాలు మైనార్టీలను ఇచ్చినట్టుగానే మనకు వెనుకబడిన వర్గాలనే మనకు వాళ్ళు ఏం చేసిందంటే ఎస్సీలు ఎస్టీలు అని గుర్తింపునిచ్చిండ్రు. అదేవిధంగా మైనార్టీలు అనేది యథావిధిగా ఉంచిండ్రు. వీళ్ళందరికీ కూడా సేమ్ గతంలో ఇచ్చినట్టుగానే సెంట్రల్లోనూ రిజర్వేషన్లు ఇచ్చారు రాజకీయంగా, అలాగే స్టేట్స్లోనూ కూడా రిజర్వేషన్లు అనేటివి అమలు చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ఇప్పుడు చెప్పిన రెండు సంఘటనలు కూడా స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళ కాలంలో జరిగినాయి. అయితే బ్రిటిష్ వాళ్ళు పోతూ పోతూ మనకు రెండు మన దేశాన్ని విడగొట్టి రెండు దేశాలుగా విభజించడం జరిగింది. ఒకటి పాకిస్తాన్, రెండు ఇండియా. కాబట్టి పాకిస్తాన్ వాళ్ళు మైనార్టీలు అత్యధికంగా అక్కడ వెళ్ళిపోవడం జరిగింది, ఎక్కువ మెజార్టీ ఉన్నారు. కాబట్టి ఆ మైనార్టీలకు ఇక్కడ రిజర్వేషన్లు అవసరం లేదనే ఉద్దేశంతో మనకు నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత అంటే మైనార్టీలకు రిజర్వేషన్లు అవసరం లేదనే ఉద్దేశంతో నైన్టీన్ ఫార్టీ సెవెన్ తర్వాత ఎస్సీలకు ఎస్టీలకు రాజకీయంగా రిజర్వేషన్లు అనేటివి ఇవ్వడం జరిగింది. రిజర్వేషన్లు ఇచ్చారు. అయితే ఇది కూడా కేవలం పది సంవత్సరాల కాల పరిమితికి మాత్రమే ఇవ్వడం జరిగింది. పది సంవత్సరాల తర్వాత వీళ్ళ యొక్క సామాజిక ఆర్థిక స్థాయి మెరుగుపడిన తర్వాత ఈ రిజర్వేషన్లను టెన్ ఇయర్స్ ఇచ్చిన దాన్ని సమీక్షించి ఆ తర్వాత అవసరమైతే కొనసాగించడమా లేకపోతే ఎత్తివేయడమా అనేది నిర్ణయం తీసుకుంటామని చెప్పిండ్రు. అయితే వివిధ రాజకీయ పరిస్థితుల ప్రభావం వల్ల అలాగే వీరి లోపల ఎస్సీలో కానీ ఎస్టీ ఎస్టీలలో కానీ కొన్ని కులాల వారు ఇప్పటికీ వెనుకబడి ఉండడం వల్ల, అదేవిధంగా రాజకీయ అవసరాల కోసం కానీ వివిధ పార్టీలు పది సంవత్సరాలు పది సంవత్సరాలు క్రమంగా పొడిగింపు చేస్తూనే ఉన్నాయి. ఇప్పటికీ కూడా ఈ వ్యవస్థ కంటిన్యూ అవుతూనే ఉందని చెప్పొచ్చు. అయితే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రిజర్వేషన్ వ్యవస్థని ఏ ఆర్టికల్ కిందికి తీసుకొచ్చారు అంటే రాజ్యాంగం లోపల మనకు ఎక్కడ కనిపిస్తుంది అనేది ఒకసారి చూసుకున్నట్టయితే రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ముప్పై, మూడు వందల ముప్పై ఒకటి అలాగే మూడు వందల ముప్పై రెండు అనే ఆర్టికల్ల ద్వారా మనకు రిజర్వేషన్లు అనేది కల్పించడం జరుగుతుంది. ఆ తర్వాత మనకు ఇక్కడ ఏం చేసిందంటే రిజర్వేషన్ల వ్యవస్థ అనేది ఈ మూడు ఆర్టికల్ల ద్వారా ఈ ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అయితే ఈ ఆర్టికల్ ప్రకారంగా మనకు రిజర్వేషన్ అనేది వచ్చింది. అయితే ఈ రిజర్వేషన్లు ఎక్కడెక్కడ అమలు చేయబడ్డాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్టయితే ఆ లోక్సభ లోపల అమలు, పార్లమెంట్లోని లోక్సభలో అమలు చేసిండ్రు. అలాగే రాష్ట్రాలలో అయితే శాసనసభ, ఈ రెండింటిలో అమలు చేయడం జరిగింది. అయితే అమలు చేయండి ఎక్కడంటే రాజా లోక్సభ పార్లమెంట్లోని రాజ్యసభ లోపల అమలు చేయలేదు. అలాగే శాసన మండలి శాసన మండలి లోపల కూడా ఈ రిజర్వేషన్ల వ్యవస్థ అనేది అమలు చేయలేదు. అయితే దీని వెనుక ఏదో మతలబు ఉందనేది ఇప్పటికీ కొందరు భావిస్తుంటారు. అయితే ఎన్నో రోజుల పోరా కృషి వల్ల మనకు గ్రామ పంచాయతీలలో కూడా ఈ reservation system అనేది అమలు చేయడం జరిగింది. ఆ reservation సిస్టమ్కి సంబంధించి చూసుకున్నట్టయితే మనకు డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగ సవరణ ద్వారా గ్రామ పంచాయతీలలో reservation system అనేది తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే శాసన మండలిలో కానీ లోక్సభలో కానీ ఎస్సీ ఎస్టీలకు మాత్రమే reservation ఉండగా గ్రామ పంచాయతీలలో చూసుకున్నట్టయితే ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా reservation కల్పించడం అనేది జరిగింది. అయితే ఇప్పుడు ఈ బీసీలకు గ్రామ పంచాయతీల లోపల ఎస్సీ ఎస్టీలతో పాటు బీసీలకు కూడా reservation కల్పించడం అనేది జరిగింది. అయితే ఈ reservation బీసీలకు కల్పించిన reservation కూడా తగిన స్థాయి లోపల లేదనేది విమర్శ ఉంది. అయితే మొత్తానికి ఏది ఏమైనా కూడా reservation వ్యవస్థకు సంబంధించి స్వాతంత్రానికి పూర్వం బ్రిటిష్ వాళ్ళు ఏ విధంగా నిర్వహించారు, ఆ తర్వాత స్వాతంత్రం తర్వాత ఏ విధంగా జరిగింది, అదేవిధంగా ఎక్కడెక్కడ అమలు జరిగింది, ఎక్కడ అమలు జరగలేదు అనేది మనం చూసుకున్నాం. అయితే ఏది ఏం జరిగినా కూడా ఈ వ్యవస్థ లోపల reservation system అనేది ఒక పావుగా మాత్రమే రాజకీయ నాయకులు వాడుతున్నారు అనేది వాస్తవం. దీనికి సంబంధించి రిజర్వేషన్ల యొక్క ఫలాలు ఏ క్యాష్ వాళ్ళు ఏ విధంగా పొందుతున్నారు, reservation వ్యవస్థ అవసరమా వద్దా, వద్దనుకుంటే ఎందుకు కొరకు వద్దు, అవసరం అనుకుంటే ఎందుకు కొరకు అవసరం, అసలు reservation వ్యవస్థ ప్రజెంట్ సిచ్యువేషన్ లోపల అంటే ఈ గత వీడియోలోనూ ఈ వీడియోలోనూ reservation వ్యవస్థ యొక్క చరిత్ర గురించి మనం తెలుసుకున్నాం. స్వాతంత్రానికి పూర్వం, స్వాతంత్రం తర్వాత ఏ విధంగా ఉందనేది మనం తెలుసుకున్నాం. అయితే ముఖ్యంగా నెక్స్ట్ రాబోయే వీడియో లోపల ఏంటంటే అసలు reservation వ్యవస్థ యొక్క ఉపయోగం ఏంటి, ఆ ఉపయోగ ఈ reservation system ద్వారా ఎక్కువగా యూజ్ చేసుకున్న కులాలు ఏవి, అలాగే ఎక్కువగా నష్టపోతున్న కులాలు ఏవి అనే విషయానికి సంబంధించి నెక్స్ట్ రాబోయే వీడియోలో తెలుసుకుందామండి. ఇప్పటికే ఈ వీడియో చాలా పెద్దగా అయింది కాబట్టి ఇంతవరకు మీరు చూశారంటే మీకు ఈ వీడియో నచ్చినట్టే. మీరు ఈ వీడియోని కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే మీకు కానీ మీ ఫ్రెండ్ సర్కిల్లో కానీ రిలేషన్లో కానీ యూస్ఫుల్ అవుతుంది అనుకుంటే ఫార్వర్డ్ చేయండి, అంటే షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం మీకు రెగ్యులర్గా రావాలనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవన్నీ మీరు ఏం చేసినా కూడా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టేది లేదండి. నాకు ఏదైనా హెల్ప్ చేయాలనుకుంటే ఈ మూడు ప్రక్రియల ద్వారానే హెల్ప్ చేయండి. సో ఇదే అండి ఈరోజు వీడియో. వీడియో ఈ వీడియో మీకు అందరికీ చాలా బాగా నచ్చిందని భావిస్తున్నాం. Thank you అండి, thank you very much. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.